గద్దరన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రశ్నించే గొంతులు పాలకుల అణచివేత కార్యక్రమం చేయబోతున్నారు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సూర్యమన్న ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి
అన్న, ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో చేపట్టబోయే కార్యక్రమం ఎలా ఉండబోతుంది అసలు?
మిత్రులారా. Gaddar foundation chairperson professor Shanta Sinha గారు వారి నేతృత్వంలో నాన్నపై జరిగిన కాల్పుల్ని నాన్న చాలా ప్రేమతో ప్రజలు తనని మళ్ళీ పునర్జన్మనిచ్చారు. ఆ ప్రజల కోసం నేను నిరంతరం నా చివరి శ్వాస వరకు నేను ప్రజలతోనే ఉంటానని ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఆరున పాటపై తూట అనే కార్యక్రమం చేస్తూ తను ప్రజల మధ్య చాలా ఆనందంగా గడిపేవాడు. ఎందుకు అంటే ఈ నిరంకుశ పాలనలో నాన్నపై హత్యాహత్యం జరిగి ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం. ఇరవై ఐదు సంవత్సరాలుగా తను నిరంతరం ప్రజలతో ఉన్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈరోజు రాష్ట్రంలో అలాగే భారత రాష్ట్ర భారతదేశంలో పీడిత ప్రజలపైన ప్రభుత్వాలు మారినప్పుడల్లా, ప్రభుత్వాలు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కానీ అలాంటి భావజాలాన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్ళి ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత వాళ్ళ అసరి ఊసరి వెళ్ళి రంగు బయటపడుతుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, అటు తెలంగాణ కోసం నాన్న రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఫైరింగ్ తర్వాత తను నిరంతరం ప్రజలతో ఉండి అనేక సమస్యలపైన నాన్న పోరాటం చేశాడు, ప్రజలను చైతన్యవంతం చేశాడు. భారత రాజ్యాంగం చేతపట్టుకొని ఢిల్లీ వరకు పోయి వారందరితో మాట్లాడి ఈరోజు మేము భారత రాజ్యాంగం సేవకులమని చెప్పుకునే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న అనేక అనైతిక పాలనలో మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా. ఉస్మానియా యూనివర్సిటీ తీసుకోండి, హెచ్సియు తీసుకోండి, ఇది ఎలాంటి పాలన? సో ఇలా ప్రశ్నించే గొంతులన్నింటినీ ఈరోజు భారతదేశంలో తుడిమించబడుతున్నాయి, వాళ్ళని పూర్తిగా నిర్మూలించేస్తున్నారు. నాన్న స్ఫూర్తిని తీసుకొని రేపు జరగబోయే సభని ముఖ్యంగా ప్రశ్నించే గొంతుల్ని మనం వేదికగా ఉంటాము. గద్దర్ ఫౌండేషన్ మోరల్ పాలిటిక్స్ని ఎంకరేజ్ చేస్తుంది. అలాంటి పాత తరం కొత్త తరాన్ని కలిపి రేపు సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాము. ఈ సభని ప్రశ్నించే గొంతులుగా, పాలకుల అణిచివేతగా మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాము. ఈరోజు జరుగుతున్న హెచ్సియులో దమనకాండని విద్యార్థులపైన, అది వాళ్ళ సొంత చదువుకునే విద్యార్థులపైన ఈరోజు ప్రభుత్వం ఇంత దమనకాండ చేస్తున్నది. అలాంటి గొంతులన్నిటికీ మేము గొంతుకవుతాం. అదే గద్దరన్న స్ఫూర్తి, మా నాన్నగారి స్ఫూర్తి. ఈ సభని ప్రజలందరూ మీ గద్దరన్న సభని మీరు వచ్చి పాలు పంచుకొని మీ గొంతుకు నవ్వాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
అంటే ఇప్పటి వరకు అంటే గద్దరన్నపై కాల్పులు జరిగి దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు దానిపై ఎటువంటి నిర్ధారణ కూడా రాలేదు. ఏమంటారు అన్న అసలు?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు భారతదేశంలో ఏర్పడినవి సామాజిక ఆర్థిక నేపథ్యంతో కావు. అవి కుల వ్యవస్థ ఆధారిత పార్టీలుగానే చూడాలి. అవన్నీ కూడా ఏ ఒక్క సామాజిక ప్రజానికానికి దగ్గరగా ఉండవు. అలాంటి భావాల్ని మాత్రమే ప్రకటిస్తారు. అలాంటి వాళ్ళనే వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నాన్న ఉన్నప్పుడే అనేక మార్లు మేము విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. నాన్న ఉన్నప్పుడే ఎన్నోసార్లు ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ప్రెసిడెంట్ వరకు కూడా వెళ్ళాల్సి వెళ్ళి రాజ్యాంగ పరంగా మనం వాళ్ళని న్యాయం చేయమని అడిగాం. కానీ ఎప్పుడు ఆ వినతి పత్రాలని ఏ ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ముందుకు తీసుకెళ్ళలేదు. కాబట్టి రేపు ఆరున జరగబోయే సభ ప్రశ్నించే గొంతులన్నిటికీ నాన్న స్ఫూర్తిగా ఈ సభ ఉండబోతుంది. కాబట్టి ప్రధానమైన డిమాండ్ అంటూ ప్రశ్నించే గొంతుల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రభుత్వాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాలకే ఉంటుంది. ఎందుకు అంటే ప్రశ్న లేకపోతే మానవ అభివృద్ధి ఉండదు. ప్రశ్న లేకపోతే ప్రభుత్వాల్లో కదలికలు ఉండవు. ప్రశ్న లే ప్రశ్నించకపోతే ప్రభుత్వాలకు తెలీదు వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారని. ఈరోజు విద్యార్థులు ఏం తప్పు చేశారు? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్న ఈ ప్రభుత్వాలు ఏం ప్రకటించబోతున్నాయి అంటే ఇందిరాగాంధీ గారు కదా హెచ్సియుని ఏర్పాటు చేసిన క్రమంలో, అంటే ఏ ప్రభుత్వం కూడా, ఏ రాజకీయ వ్యవస్థ కూడా వాళ్ళు హెచ్సియుకి ట్రాన్స్ఫర్ చేయలేదు. ప్రభుత్వం భూమి అన్నప్పుడు మీకు మీ చెప్పుతున్న ఇందిరమ్మ రాజ్యంలో మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చదువుకునే విద్యార్థులకు ఇవ్వడం వల్ల అక్కడ రేపు భవిష్యత్తు లీడర్షిప్ వస్తుంది. కాబట్టి మిత్రులారా, అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీ నిర్బంధం కానివ్వండి, అట్లాగే అనేక విషయాలు, అంటే పేదలకు పంచడానికి భూములు లేవు, కానీ బడా కార్పొరేట్ బాబులకు భూములు దారదత్తం చేసి అభివృద్ధి పేరు మీద దారదత్తం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం కూడా చేపట్టుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ప్రశ్నించే గొంతుల్ని ఇలా అనేకం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలలో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. కాబట్టి మిత్రులారా, ఈ సభ నాన్నని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు మీరు చూస్తే అక్కడ విద్యార్థులందరూ మా భూములే మాకని, మా భూములే మాకని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా ఆ పాటలు పెట్టుకొని నాన్న స్ఫూర్తితో కొట్లాడుతున్నారు. ఇప్పటికైనా కానీ నాన్న దాదాపు ఒక సంవత్సరం పాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం చేసి పిప్పిలిని ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు తాను ఎంతో వాళ్ళకు జ్ఞానమే కాదు పోరాటం ఎట్లా చేయాల్సిన నేర్పించిన నాన్న. మరి మీరు గదరన్న వారసులు అంటారు, గదరన్న స్ఫూర్తి అంటారు, మరి ఇదేనా స్ఫూర్తి? ఆ విద్యార్థులను అలాగేనా చిత్రహింసలు పెట్టేది? కాబట్టి మిత్రులారా, వాళ్ళని కూడా, ఆ విద్యార్థులను కూడా గద్దర్ ఫౌండేషన్ ఆహ్వానిస్తూ ఉంది. మీరు ఆ రోజు రండి, మీ పోరాటానికి స్ఫూర్తిగా గదరన్న ఉన్నాడు, ఈ వేదిక కూడా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.
అన్న, గతంలో గద్దరన్న కూడా చాలాసార్లు అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఇక్కడ సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పారు. సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. సో అంటే ఇప్పుడు సామాజిక న్యాయం జరుగుతుందా సార్?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎప్పటి వరకు అయితే సామాజిక తెలంగాణ ప్రజలు సాధించుకోరో అది ఏ వ్యక్తితో, ఏ వ్యక్తులతో, భారతదేశంలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఏ రాజకీయ పార్టీలతో అవి సామాజిక తెలంగాణ రాదు. వాళ్ళు భావాలు మాత్రమే ఓట్ల రూపంలో మలుచుకుంటారు. మలుచుకున్న తర్వాత ప్రతి ప్రభుత్వం, ప్రతి నాయకుడు చేసే పని ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఇంకా ప్రజల భావాల్లో ఉన్న ఏదైతే సామాజిక తెలంగాణ భావం ఉందో దాన్ని ఓట్ల రూపాల్లో మలుచుకొని ఆ పార్టీలకు మళ్ళీ గద్దెనెక్కే ప్రోగ్రాం తప్ప ఇంకో ప్రోగ్రాం లేదనేది నేను ఇప్పుడు ఈ సంవత్సరాల కాలంలో నేను అర్థం చేసుకుంటుంది. అదే విషయం ప్రజలకు వివరిస్తున్నాను.
అంటే ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ- గద్దర్ అవార్డ్స్ పేరుతోనే ఒకటి కార్యక్రమం చేపడతా అన్నది, దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి రాలేదు. ఏమంటారు అన్న అసలు?
మిత్రులారా, ఒకవైపు మీరు నిర్బంధాలను కొనసాగిస్తూ మరోవైపు అవార్డులు అంటారు. అంటే ఈ ద్వంద్వ వైఖరి ఏంటిది? మరి ఇదేనా గద్దరన్న కోరుకున్న సమాజం? ఇదేనా ప్రశ్నించే గొంతుల్ని రక్షించుకునే, గౌరవించుకునే పద్ధతి? గద్దరన్న ఆశయాలు అన్నప్పుడు మీకు తెలియవా? ప్రజలకు తెలియదా? కాబట్టి మిత్రులారా, ఈ ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో అది విడనాడాలి. ప్రజలకు ఏదైతే మీరు మాటిచ్చారో అవి ఇవ్వాలి. ఇప్పుడు మొత్తం తెలంగాణ సమాజం మీరిచ్చిన మేనిఫెస్టోలో ఈ హెచ్యు భూములు గుంజుకుంటామని ఉన్నాయా ఎక్కడన్నా? మీరు రాసిర్రా? రాయలేదు కదా.
అంటే మీరు ఆరు గ్యారెంటీలు అని చెప్తారు, మేనిఫెస్టో ఒకటి తయారు చేస్తారు, ప్రజ ప్రజలకు చెప్పేది ఒకటి, ఓట్లు వేసుకునేది ఒకటి, తీరా గద్దకి గద్దెనెక్కినాక ఇంకోటి చేస్తారు.
లోకల్ ఏమో తెలియదు నాకు. మీరు ఎంతమంది ఎందుకు అడుగుతున్నా దగ్గర కాచిగూడలో పోలీసు పోయి బెదిరించిన
కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవాలి. మీరు ఏ ఆశయాలు అంటున్నారు? మీరు గదరన్న ఆశయాలు అంటున్నారు.
ఇదే పెట్టింది నంబర్ పెట్టింది కానీ డిలీట్ అయింది.
కాబట్టి గదరన్న ఆశయాలు ఏంటిది?
ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలుస్తారు అవతల వాళ్ళకి మీతో మాట్లాడు
ముందు పేదలకు భూములు పంచాలి. కళాకారులు, కవులు ఎవరైతే తెలంగాణ ఉద్యమాల్లో జీవితం అర్పించిండ్రో వాళ్ళకి ఇవ్వరు ముందు.
అంటే ఇంకా అది చేస్తా ఇది చేస్తా.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత తర్వాత మీరు బడా బావలకు చూసుకోవాలి. Thank you.